tenali పట్టణ విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో తమ సంఘీయుల పిల్లలైన రెండు వందల మంది విద్యార్థులకు ఉచిత నోటు పుస్తకాలు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్లు హాజరై విద్యార్థులకు పుస్తకాలను అందజేశారు.
tenali పట్టణంలోని షరాబజార్లో గల దామర్లవారి వీధిలోని శ్రీ విరాట్ విశ్వబ్రాహ్మణ కళ్యాణ మండపం నందు విశ్వబ్రాహ్మణ సంఘీల విద్యార్థులు రెండు వందల మందికి ఉచితంగా నోట్ పుస్తకాలను అందజేశారు. ఈ ఉచిత నోట్ పుస్తకాలను మా జ్యువెలర్స్ అధినేత కర్రి సుధాకర్ అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ మారుతున్న విద్యారంగానికి అనుగుణంగా పిల్లల తల్లిదండ్రులు కూడా తమ పిల్లల చదువు పట్ల దృష్టి పెట్టాలని అన్నారు. ఏం చదివించాలి, ఏం చదివితే భవిష్యత్తు బాగుంటుంది అనే అంశాల్ని పరిగణలోకి తీసుకోవాలని చెప్పారు. విద్యార్థులకు ఉచితంగా నోట్ పుస్తకాలు అందజేసిన మా జ్యువెలర్స్ అధినేత సుధాకర్కి అభినందనలు తెలియజేశారు. అనంతరం విద్యార్థులకు పుస్తకాల పంపిణీ నిర్వహించారు. ఇదే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘాన్ని అభినందించారు. అలాగే విద్యార్థులకు నోట్ పుస్తకాలను అందజేశారు. ఉచితంగా నోట్ పుస్తకాలు అందించిన మా జ్యువెలర్స్ అధినేత సుధాకర్ని అలాగే డాక్టర్ వజ్రాల శివకుమార్ని మంత్రి అభినందించారు. కార్యక్రమానికి సంఘ అధ్యక్షులు గుంటముక్కల అర్జున్ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో టి ఉదయశంకర్, మణికుమార్, ఫణిదం శేషుబాబు, లక్ష్మీప్రసాద్, మందలపు శ్రావణ్, తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అలాగే రాజేంద్ర ప్రసాద్ గారికి, అలాగే వేదిక అందరికీ, వజ్రాల శివకుమార్ గారికి, కుద్దూస్ అన్న గారికి, మణికుమార్ బాబాయ్ గారికి, అందరికీ, చంద్రన్నకి కూడా. అలాగే ప్రతి సంవత్సరం చేయాలని అనుకుంటూ ఉండేవాడిని ఒకప్పుడు, కానీ అవకాశం వచ్చిందండి ఇప్పుడు. ఎందుకు అంటే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒక మూడు రోజుల క్రితం ఒక మాట అన్నారు మనల్ని, నా దగ్గరికి వెనక్కి తీసుకురావద్దు, పిల్లలకి ఏదైనా పంచండి, అలాగే ఇంకేదైనా చేయమని చెప్పారండి. అది అందరూ విన్నారా లేదా? పుస్తక పుస్తకాలు అలాగే అందరికి ఉపయోగపడే కార్యక్రమాలు చేయమన్నారండి. సో దానికి సంబంధించి అదే రెండేళ్ళు చేస్తాను, ఆయన ఇచ్చిన తర్వాత ఇంకా బూస్టింగ్ లా ఉంది, ఇంకా ఇంకా చేయాలనే ఉత్సాహం కూడా ఉందండి. అలాగే ఈ కార్యక్రమానికి అవకాశం ఇచ్చిన అర్జున గారికి అర్జున గారికి అలాగే వాళ్ళ టీం అందరికీ, యువజన సంఘం వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you అండి ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఎఫెక్ట్ అవుతుంది అనమాట. అలాగే ఈ పుస్తకం notebook represents the brain of the student. Brain, ఆ బ్రెయిన్ ఇంప్రూవ్ చేసుకోవాలంటే రాస్తూ ఉండాలి, అప్పుడే బ్రెయిన్ పెరుగుతూ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ తల్లిదండ్రులు నేను చెప్పేది, ఈ పిల్లలు చదివించిన తర్వాత ఏమన్నా హైయర్ స్టడీస్ చదవాలంటే, ఏమన్నా అకాడమిక్గా ధన సహాయం కావాలన్నా, ఏమన్నా గైడెన్స్ కావాలన్నా మీరు నన్ను డైరెక్ట్గా అప్రోచ్ అవ్వచ్చు. ఎందుకంటే మనకి ఎలా చదవాలో, ఎటు వెళ్ళాలో, చదివిన తర్వాత ఏమవుతుందో, ఏది చదివితే ఎక్కడ వెళ్తాము, ఇవన్నీ తెలియకపోవచ్చు. దీని అందరికీ మేము ఒక ప్లాన్ కూడా వేస్తున్నాము. ఒక కమిటీ లాగా ఫామ్ అయ్యి వీళ్ళకి గైడెన్స్ ఇవ్వడానికి, వీళ్ళకి ఒక మానిటరీగా కొంచెం సహాయం చేద్దామని ఒక ఆలోచన ఉన్నది. దీని అందరికీ మీ సహకారం కావాలి. ఏంటంటే మీరు వచ్చి అడుగుతుంటే మేము డెవలప్ చేస్తాము మిమ్మల్ని. తల్లిదండ్రులకి ఇది ముఖ్యం, పిల్లలకి కాదు. పిల్లలు ఏముంది, నోట్బుక్స్ రాసుకుంటారు, మీరు రాయిస్తుండడమే. ఇక్కడ బాధ్యత అంతా తల్లిదండ్రులది. తల్లిదండ్రులు కంపల్సరీగా వాళ్ళకి టైం అలాట్ చేసి ఒక వన్ అవర్ అలాట్ చేసి పిల్లల చేత రాయిస్తూ ఉండండి. రాయిస్తూ ఉంటుంటే బ్రెయిన్ ఇంప్రూవ్ అవుతుంది. తర్వాత కొంత చదివిన తర్వాత మా దగ్గర తీసుకురండి, మేము సలహా ఇస్తాము, మేము గైడెన్స్ ఇస్తాము. డాక్టర్ చదవడానికి కానీ, ఇంజనీర్ అవ్వడానికి కానీ, లాయర్ అవ్వడానికి కానీ, ఐఏఎస్కి వెళ్ళడానికి కానీ, ఎట్లా చదవాలి ఇదంతా మేము గైడెన్స్ ఇవ్వడానికి ఒక కమిటీ ఫామ్ అవుతాము. దాన్ని మీరు యూటిలైజ్ చేసుకోండి దయచేసి. Thank you very much.
ఈనాటి ఉచిత పుస్తక పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి వజ్జాల శివకుమార్ గారికి, వేదిక మీద ఉన్న సుధాకర్ గారికి చాలా సంతోషం. ఎందుకంటే గత సంవత్సరం ఇదే ప్రదేశంలో ఈ రోజున సుధాకర్ గారి ఆలోచనతో సుధాకర్ గారు ఉచిత పుస్తకాలు పంపిణీ ఎందుకు చేయాలి అనే ఒక ఆలోచన వచ్చిందో నాకైతే తెలియదు, కానీ తను తక్కువ చదువుకున్నాడు. నాకున్న పరిస్థితుల వల్ల నేను అప్పటి వరకే చదువుకోవాల్సి వచ్చింది. మిగతా పిల్లలు ఆర్థికంగా ఇబ్బంది పడి చదువుకోకుండా ఉండకూడదనే ఉద్దేశంతో తన వంతు సహాయంగా విద్యని నేర్చుకునేదానికి సౌకర్యంగా మీ అందరికీ ఉచిత పుస్తకాలు పంపిణీ చేయడం అనేది ఒక మహత్తరమైనటువంటి అంశంగా మనందరం కూడా భావించారు. డాక్టర్ గారు ఒక మంచి అవకాశాన్ని మనందరికి ఇచ్చాడు, ఒక మహత్తరమైనటువంటి అవకాశం. ఎందుకంటే మనం ఏం చదువుకున్నాం, ఎట్లా చదువుకుంటున్నాం, ఏం చదువుకోవాలనేది చాలా మందికి తెలియదు, చాలా మంది తల్లిదండ్రులు కూడా తెలియదు. ఎవరు కూడా దీన్ని సహాయం చేసేవాడు కూడా మనకు దొరకరు. మనకి టీచర్ ఏం చెప్తే అదే నిజమని చెప్పుకునే దశలో మనం ఉన్నాం.
నిజంగానే టీచర్ ఏం చెప్తే అది నిజం అనుకునే విధానం పురాతన కాలంలో ఉంటే, అందుకే వాళ్ళని ఆచార్య దేవోభవ అని చెప్పి చెప్పుకునేవాళ్ళం.
రికార్డ్ అవుతుందా? అవుతుందా?
ఆచార్యులు అంటే పితృదేవ పితృ అంటే తండ్రి కంటే తల్లి కంటే కూడా గొప్పవాళ్ళుగా మనం భావించేవాళ్ళం. రాగి మీద బంగారాన్ని పూస్తే ఆ రెండు సంవత్సరాలు కూడా అది పోకుండా నిజమైన బంగారు వస్తువులాగానే బంగారంతో సమానంగా కనపడేలాగా తయారు చేయడం అనేది అసలు మనకు మామూలుగా ఈ ఆర్టిఫిషియల్ ఆర్నమెంట్స్ ని తయారు చేయడంలో tenali ప్రాంతానికి మొట్టమొదటి నుంచి పేరుంది. మరి ఇదివరకు బాంబే, మహారాష్ట్ర, బాంబే, కలకత్తా, అదేవిధంగా చెన్నై, ఢిల్లీ ఇట్లాంటివి పంపించే ఇవన్నీ కూడా తగ్గిపోయినాయి. మరలా అది తిరిగి రావాలి. ఎందుకంటే ఇది ఆంధ్ర ప్యారిస్. ఈ ప్యారిస్ లో దొరకని వస్తువు అంటూ ఉండకూడదు అన్నట్టుగానే గతంలో ఉంది కాబట్టి ఈ ప్యారిస్ కి మూడు కాలాలు ఉంటేనే ఈ ప్యారిస్ కి పేరు రాలేదు తెనాలికి. ప్యారిస్ లో ఉండాల్సినటువంటి లక్షణాలు ఈ యొక్క తెనాలిలో ఉండటం వల్ల, అలాంటి కళాకారులందరూ కూడా ఇక్కడ ఉండటం వల్ల ఈ తెనాలికి ప్యారిస్ అనే పేరు వచ్చింది. మరి అలాంటి మరలా పూర్వ వైపు వచ్చేలాగా ఈ తెనాలిని మరొక ప్యారిస్ లాగానే ఉండాలి అని కోరుకుంటూ ఆ కార్యక్రమానికి మరి పెద్దలు మరి విద్యాపరంగా శివకుమార్ గారు, డాక్టర్ శివకుమార్ గారు మాకందరికీ కూడా వెన్నంటూ ఉండాలని చెప్పి కోరుకుంటూ.